రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి పోలవరం ప్రాజెక్టులో నీటి నిల్వ చేసేందుకు వీలుగా నిర్మాణం పూర్తి చేయాలని చెప్పామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఒకేసారి కాకుండా దశల వారీగా నీళ్లు నిలబెడుతూ పోవాలన్నారు. కేంద్రంతో చర్చించాక తుది కార్యాచరణ ఖరారు చేస్తామని చంద్రబాబు తెలిపారు. చంద్రబాబు నిన్న పోలవరం ప్రాజెక్టు పనులను పరిశీలించారు. అనంతరం అధికారులతో సమీక్షించారు. పోలవరం కార్యాచరణ ప్రకటించారు. ఈ కార్యాచరణ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి తెలియజేశామని చంద్రబాబు చెప్పారు. మంత్రి నిమ్మల, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఢిల్లీ వెళ్లి కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఈ ప్రణాళిక వివరిస్తారని తెలిపారు. విదేశీ నిపుణుల బృందం కేంద్ర జల సంఘంతో చర్చిస్తారని, వారి అభిప్రాయాలు తీసుకుంటారని అన్నారు. తర్వాత తుది ప్రణాళిక ఖరారవుతుందని సీఎం చంద్రబాబు వెల్లడించారు.
ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఆ ప్రాంతానికి పూర్తి చేయాలని టార్గెట్. దానికి మైన్యూట్ డీటెయిల్స్ కూడా వర్కౌట్ చేయమన్నాను. నేను చెప్పింది బ్రాడ్ మైల్ స్టోన్స్. దీనికి డీటెయిల్డ్గా కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ తయారు చేయాలి. ఏ డేటుకు ఏ పని ఎంతవరకు అవుతుంది, దానికి ఫ్లో చార్ట్ కూడా స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ తయారు చేయాలి. ఈ క్లారిటీ ఎగ్జిక్యూట్ చేసే ఇంజనీర్లకి అటు సిడబ్ల్యూసి, ఇటు P P A, Government of India, Government of Andhra Pradesh and experts committee కూడా క్లారిటీ ఉండాలి. దీంట్లో ఏమాత్రం కూడా కాంప్రమైజ్ లేదు. ఏదైనా కానీ క్లియరెన్సెస్ కావాలంటే ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోవాలి. ఈవెన్ వన్ డే కూడా డిలే కాకుండా. ఈరోజు ఇక్కడ నైన్ not two hill ఉంది. ఆ హిల్లో నుంచి మెటీరియల్ అంతా తీసుకురావాలి. ఇప్పటి నుంచి ఆపరేషన్ స్టార్ట్ కావాలి. ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఆ ప్రాంతానికి పూర్తి చేయాలని టార్గెట్. దానికి మైన్యూట్ డీటెయిల్స్ కూడా వర్కౌట్ చేయమన్నాను. నేను చెప్పింది బ్రాడ్ మైల్ స్టోన్స్. దీనికి డీటెయిల్డ్గా కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ తయారు చేయాలి. ఏ డేటుకు ఏ పని ఎంతవరకు అవుతుంది, దానికి ఫ్లో చార్ట్ కూడా స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ తయారు చేయాలి. ఈ క్లారిటీ ఎగ్జిక్యూట్ చేసే ఇంజనీర్లకి అటు సిడబ్ల్యూసి, ఇటు పి.